రాష్ట్రంలో సుభిక్ష పరిపాలన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు రంగయ్య అన్నారు. ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మాల మహానాడు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం అక్రమ కేసులు, దాడులు చేయడం వైసీపీ ప్రభుత్వం పతనమైందని చెప్పారు. ఇక కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేయకుండా ప్రజలకు సుభిక్ష పరిపాలన అందించాలని అన్నారు. ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి పట్టం కట్టడం వల్లే ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధికి చిహ్నంగా మారిందని అన్నారు. కష్టపడే వ్యక్తులకు టీడీపీ గుర్తింపు లభిస్తోందని, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థులకు మంత్రి పదవి కేటాయించాలని సమతా సైనిక్ దళ్ డిమాండ్ చేస్తుందని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటైన తక్షణమే ఎస్సీ, ఎస్టీ, బీసీలపై అక్రమ కేసులు ఎత్తివేయాలని చంద్రబాబు నాయుడుకు మెమోరాండం ఇవ్వడం జరుగుతోందని అన్నారు.
ముందుగా అందరికీ జై భీమ్. అదేవిధంగా దేశ నలుమూలల అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటట్టుగా గత చరిత్రని ఇక ముందు కూడా ఎవరు కూడా తీసుకోలేనటువంటి లెక్కలో అతి భారీ మెజారిటీతో గెలుపొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరియు కూటమి అభ్యర్థులందరికీ కూడా సమతా సైనిక్ దళ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అధికార పార్టీ ఓటమిలో అతి కీలక ప్రధాన పాత్ర పోషించినటువంటి సమతా సైనిక్ దళ్, సమతా సైనికుల్ని ఆదేశాలతో నడిపించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు మరియు పిల్లి సురేంద్రబాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క ప్రయత్నంలో, మా యొక్క పోరాటంలో, మా యొక్క ఉద్యమాల్లో ప్రధాన పాత్ర మాకెంత ఉందో బాధ్యత అంతే కూడా మీడియా మీద ఉంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొక్కసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని